Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. A very good evening. చూస్తున్నారా నిమ్మకాయలండి, ఎంత పెద్ద సైజులో ఎంత చక్కగా ఉన్నాయి కదా. చలికాలంలో అమ్మో ఎన్ని నిమ్మకాయలు, చిన్న చెట్టు లాగానే ఉంది కానీ చాలా నిమ్మకాయలు వచ్చాయన్నమాట. ఇంకా ఇప్పుడు ఈ కాత తర్వాత మనకి మళ్ళీ పూత స్టార్ట్ అయిపోతుందన్నమాట. చూడండి ఎన్ని నిమ్మకాయలు. ఇక ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ చూస్తున్నారా, వీటిని గిన్నె మాలతి అంటారండి. ఎందుకంటే మధ్యలో లోతుగా ఉంటాయి, మల్లెపువ్వు జాతికి చెందిన మొక్క కాబట్టి గిన్నెలాగా ఉంటుంది చూడడానికి కాబట్టి గిన్నె మాలతి అంటారు. చాలా సువాసన భరితంగా ఉంటాయి పూలు. చెట్టు నిండా చూడండి ఎంత బాగా వచ్చాయో పూలన్నీ కూడా కదా, చాలా బాగా వచ్చాయి. గిన్నె మాలతి చాలా సువాసన భరితంగా ఉంటాయన్నమాట. ఇక ఇది వచ్చేసి